శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మనం లక్ష్మీ ఆరాధనని ఒక పద్ధతి ప్రకారం చెయ్యాలి. అది ఎలా చెయ్యాలి, ఏమిటి అనేటటువంటి విశేషాలు నేను చెబుతాను. మీకు గుర్తుంటే సరే, లేకపోతే పెన్నో పేపరో తీసుకుని చక్కగా ఆ విధానాన్ని రాసుకుని అమ్మవారిని ఆరాధించండి. అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని పొందండి. లక్ష్మీదేవిని ప్రతిరోజు పూజించాలి. పూజిస్తూనే శుక్రవారం నాడు విశేషమైనటువంటి ఆరాధన చెయ్యాలి. ఆ ఆరాధన ఎలా చెయ్యాలి అనేటటువంటి పద్ధతి ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. అమ్మవారికి శుక్రవారం అంటే మహాప్రీతికరమైనటువంటి రోజు. ఎందుకు శుక్రవారం అంటే ఇష్టం అమ్మవారికంటే, అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు ఒకానొక సమయంలో భృగు మహర్షికి కుమార్తెగా జన్మించింది. అందుకనే ఆమెని భార్గవి అన్నారు. అదేవిధంగా మహాలక్ష్మికి అంటే భార్గవికి సహోదరుడిగా శుక్రుడు కూడా జన్మించాడు. అందుగురించే భృగుపుత్రుడు కాబట్టి ఆయన్ని భృగువు అని పిలిచారు. అందుగురించే శుక్రవారాన్ని భృగువాసరే లేదా భృగువారము అని పిలుస్తారు. అందుకని తన తోడబుట్టిన వాడైనటువంటి శుక్రుడి యొక్క వారమైనటువంటి శుక్రవారం రోజు ఎవరైతే తనను ఆరాధన చేస్తారో వాళ్ళకి ఆ అమ్మ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. శుక్రవారం నాడు బ్రహ్మముహూర్త కాలంలో అంటే తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా అభ్యంగన స్నానాన్ని ఆచరించి మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆకుపచ్చ రంగు వస్త్రాల్ని ధరించి చక్కగా అమ్మవారి యొక్క ప్రతిమను బంగారముతో కానీ, వెండితో కానీ, పంచలోహములతో కానీ, రాగితో కానీ ప్రతిమను తీసుకొని అమ్మవారి యొక్క రూపము ఆ యొక్క ప్రతిమ మీద ఉండాలి. ఆ ప్రతిమను తీసుకుని పంచామృతాలతో అభిషేకించాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఈ ఐదింటిని కూడా పంచామృతములు అని పిలుస్తారు. ఈ పంచామృతాల్లో ఆ యొక్క నాణెమును, ఆ యొక్క ప్రతిమను అభిషేకించిన తరువాత శుద్ధోదకముతో అంటే మంచినీటితో శుద్ధి చేసి గంధ కుంకుమాదులతో అలంకరించి, అంటే గంధము బొట్టు కుంకుమ బొట్టు అలంకరణ చేయాలి. గంధం అంటే ఏదో పొడి కలిపినటువంటి గంధం కాదు, చక్కగా సాన చెక్క తీసుకుని గంధాన్ని అరగదీసి ఆ గంధాన్ని సానమించి తీసేసి అమ్మవారికి పెట్టేసేయకూడదు. సానమించి తీసి ఒక ఆకుకి కానీ పళ్ళెం చివరికి కానీ గీసుకున్న తర్వాత అప్పుడు ఆ పళ్ళెంలో కానీ ఆకులో కానీ ఉన్నటువంటి గంధాన్ని అమ్మవారికి అలంకరించి చక్కటి కుంకుమ, అంటే పాత వాసన వచ్చేటటువంటి కుంకుమ కాకుండా, పురుగులు పట్టినటువంటి కుంకుమ కాకుండా, పురుగుల యొక్క గూళ్ళు పట్టినటువంటి కుంకుమ కాకుండా, బొట్టు పెట్టుకుంటే పొడిలా రాలిపోయేటటువంటి కుంకుమ కాకుండా, శుద్ధి అయినటువంటి శుభ్రమైనటువంటి కుంకుమను అలంకరించి అమ్మవారికి ఆవు నేతితో ఒక దీపము, నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించాలి. ఆవు నేతితో వెలిగించడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కలిగే ఫలితాలు ఏమిటి, అమ్మవారికి ఆవు నెయ్యి దీపం ఎందుకు ఇష్టం, నువ్వుల నూనె దీపం ఎందుకు ఇష్టం అనేటటువంటి విశేషాలని కూడా నేను తర్వాత వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. దాన్ని కూడా మీరు తెలుసుకుందరు. కానీ అలా 3 ఒత్తులతోటి ఒక దీపంలోనేమో నువ్వుల నూనె, 3 ఒత్తులతోటి ఇంకొక దీపంలోనేమో ఆవు నెయ్యి చక్కగా దీపారాధన చేసి అమ్మవారిని చంద్ర సహోదరియై నమో నమః లేదా ఓం భార్గవి నమో నమః లేదా ఓం మహాలక్ష్మీ నమో నమః అని చక్కగా అమ్మవారిని అష్టోత్తరముతో పూజించిన తరువాత అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పుష్పాలు, అదేవిధంగా తులసీ దళాలు, అదేవిధంగా మరువము, దవరము మొదలైనటువంటి ఆ చక్కటి దళాల్ని అమ్మవారికి అలంకరించి పూజ చేసిన తరువాత అమ్మవారికి కస్తూరి ధూపం అంటే చాలా ఇష్టం. కస్తూరి అగరవత్తుల్ని ఒక అగరవత్తు ఎప్పుడూ వెలిగించకూడదు, 2 అగరవత్తులను వెలిగించాలి. చక్కగా వెలిగించిన తర్వాత పసుపు కుంకాలతో పూజ చేసేస్తారు కదా, చేసిన తరువాత చక్కగా అమ్మవారికి కస్తూరి అగరబత్తుల ధూపం వేసిన తర్వాత అమ్మవారికి గుడాన్నం అంటే మహాప్రీతి, అంటే బెల్లంతో చేసినటువంటి పాయసము అనుకోండి. అదేవిధంగా అమ్మవారికి కలకండ అంటే మహా ఇష్టం. ఆ కలకండ ఎలా తయారు చేయాలనేటటువంటిది, ఎలా నైవేద్యం పెట్టాలనేటటువంటిది కూడా నేను తర్వాత వీడియోలో తప్పనిసరిగా చెప్తాను. చక్కగా కలకండను కానీ గుడాన్నమును కానీ అమ్మవారికి నివేదన చేసి హారతి చక్కటి ముద్ద కర్పూరం, బిళ్ళ కర్పూరం కాదు, ముద్దగా ఉండాలి కర్పూరం, ముద్ద కర్పూరపు హారతి ఇచ్చి అమ్మవారికి సంపూర్ణముగా చక్కగా పూజ చేసిన తరువాత పూజ చేసినటువంటి పసుపు కుంకుమల్ని, కుంకుమేమో ముఖానికి పెట్టుకోవడము, పసుపేమో చక్కగా బట్టలకి అలంకరించుకోవడం లాంటివి చేస్తే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఎవరైతే 21 శుక్రవారాలకి తక్కువ కాకుండా మహాలక్ష్మి ఆరాధన ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా చేస్తారో, ఈ పూజ సూర్యోదయం లోపల పూర్తయ్యేటటువంటి విధంగా చక్కగా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. Chirravuri గారు చెప్పారంటే మీరు ఖచ్చితంగా నమ్మవలసిందే, ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అంత అత్యద్భుతంగా ఉంటుంది. నేను ఏదైనా చేసిన తర్వాతే చెప్తాను కాబట్టి మీరు ఈ పూజని నిస్సందేహముగా చేసుకుని అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని చక్కగా పొంది ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం బయటికి వెళ్ళిపోయేటటువంటి విధంగా చేసుకుని అమ్మవారి యొక్క సంపూర్ణ ఐశ్వర్యాన్ని పొంది చక్కగా నా తోబుట్టువులందరూ కూడా చక్కగా సుఖ సంతోషాలతో కాపురం చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలిగితే నాకు అంతకంటే ఆనందం ఇంకోటి లేదు. నేను ఇంతసేపు ఇంత గొంతు చించుకుని చెప్పినటువంటిది మీకు మంచి ఫలితాన్ని ఇచ్చింది అంటే దాన్ని మించినటువంటి ఆనందం నాకు ఇంకోటి లేదు. కాబట్టి చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి, అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శుక్రవారం రోజు ఆరాధిస్తే అమ్మవారు ఎక్కువ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అదేవిధంగా శుక్రవారం చేయమన్నారు కదా అని మిగిలిన రోజులు మానేయడం కాదు, ప్రతిరోజు ఆరాధన చేయాలి. చక్కగా చేసుకోండి అమ్మా, అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలని పొందండి. జయం.